ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba AndarivAdu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నేను చెప్పబోయేది గుర్తుపెట్టుకో, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు బిడ్డ. ఎందుకంటే నీకు నేను ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాను. ఆ అవకాశం నువ్వు చేతులారా పోగొట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే కులం మతం అని చూడక బిడ్డ. అలా చూసావు అంటే నేను నీకు ఇస్తున్న గొప్ప అవకాశం నువ్వు నీ చేతులారా వదులుకున్నట్టే అవుతుంది బిడ్డ. కాబట్టి కులం మతం అని చూడద్దు, అందరూ ఒకటే అని నమ్ము. అలా నమ్మి నువ్వు అందరితో స్నేహంగా అందరూ ఒకటే అని నువ్వు కలిసిపోయి ఉంటే కనుక వాళ్ళ నుంచి నీకు ఆ శుభవార్త నేను అందించబోయిన ఆ మార్గం నీ దాకా చేరుతుంది బిడ్డ. నీకు ఒక గొప్ప అదృష్టం రాబోతుంది. అది వేరే వాళ్ళ నుండి నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. నీ చేతులారా నువ్వు ఏమాత్రం కూడా వదులుకోకు. అది నీకు ఏ విధంగా అందుతుందో నేను చెప్తాను, శ్రద్ధగా విను. ఫ్రెండ్స్, మనం మన బాబా గారు చెప్పినట్టుగా మనకి అదృష్టం అనేది ఏ విధంగా వస్తుంది, ఎవరి నుండి వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అన్నది మనం చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మొన్న జరిగిన ఈ అన్నదానం ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఎవరు కూడా ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నా కోసం కాకపోయినా వీళ్ళ కోసమైనా చూడండి. అలాగే మీరు చూస్తున్న ఈ అన్నదానం ప్రతి గురువారం జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ప్రతి గురువారం కూడా ఈ ఆశ్రమంలో మనం చేయడం అయితే జరుగుతుందండి. కానీ ఈసారి ఏంటంటే మనం భోజనాలతో పాటు 2 ఫ్యాన్లు కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ ఫ్యాన్లు అయితే మన సాయిబాబా భక్తులండి, వాళ్ళకి స్పాన్సర్ అయితే చేశారు ఫ్రెండ్స్. ఆ ఫ్యాన్ కొనే దాంట్లో కొంత అమౌంట్ పడితే నేనైతే వేశానండి. కానీ ఫ్యాన్లకి సహాయం చేయమని చెప్పగానే వెంటనే మా గ్రూప్లో ఉన్న వాళ్ళైతే సహాయం చేశారు. వాళ్ళకి పేరు పేరున నా ధన్యవాదాలండి.
విధాలుగా. అయితే ఈరోజు మనం వేసవికాలం కాబట్టి ఇక్కడ ఉన్న వారికి కొన్ని ఫ్యాన్లు కావాలని వారితో చెప్పినప్పుడు, వారు వేరే డోనర్స్తో చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఎంతో మంచి హృదయంతో ముందుకొచ్చి ఈరోజు మనకి 2 ఫ్యాన్లు ఇవ్వడానికి వాళ్ళు సహకరించారు. ముఖ్యంగా ఈరోజు కుక్కల శ్రీనివాస్ గారి ఫ్యామిలీ ఒక పెడస్టల్ ఫ్యాన్ ఇవ్వడానికి పూర్తిగా ఆర్థికంగా సహాయం చేశారు. అలాగే స్వాతి మేడం గారి ఫ్యామిలీ కూడా మరొక ఫ్యాన్ని పూర్తిగా మనకి బహుకరించడం జరిగింది. వాళ్ళు ఇలాంటి మరింత మంచి పనులు యూట్యూబ్ సాయిబాబా అందరి వాడి ఛానల్ ద్వారా చేయాలని వీళ్ళు కూడా మనకి ఎప్పుడు నిత్యము మన యొక్క ఆశ్రమంలో సభ్యుల్లాగే చేస్తున్నారు. ఇలాంటివి తరచుగా చేసుకుంటూ మనందరం కలిసి అనేక మందికి సాయం చేయాలని మనసారా కోరుకుంటూ ఈ భోజన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, మనకి మన ఛానల్ తరపున అయితే మనం వీళ్ళకి భోజనాలతో పాటు 2 ఫ్యాన్లు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు వేసవి కాలం కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు. అలాగే ఇక చూడలేని వాళ్ళైతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పెద్దవాళ్ళండి. అందులో సగం మందికి అయితే కళ్ళు అయితే కనిపించో, కాళ్ళు చేతులు కనిపించో, మతి సమితి అనేది కూడా ఉండదండి. వాళ్ళు ఏం చేస్తారో కూడా వాళ్ళకే తెలియని పరిస్థితుల్లో ఉంటారన్నమాట అక్కడ ఉన్న వాళ్ళందరూ. కానీ వాళ్ళు ఉండడానికి కూడా సరైన ప్లేస్ అనేది కూడా లేదండి. వాళ్ళు ఉన్న ప్లేస్ అంతా కూడా ఒక పాక అండి. పాక పైన ఒక బరకం లాంటిది కట్టి ఉంచారండి లోపల ఉన్న వాళ్ళకి. కానీ వాళ్ళు ఉండడానికి ఇంకా ప్లేస్ సరిపోక ఆ పాక బయట మంచాలు వేసి మళ్ళీ అక్కడ కూడా పెట్టడం జరిగిందండి. పాపం వాళ్ళ దగ్గర ఉన్న ఫ్యాన్స్ అయితే వాళ్ళకి సరిపోవడం లేదు అని చెప్పి మన ఛానల్ తరపున అయితే మనల్ని సహాయం అయితే అడిగారండి. వెంటనే నేను వాళ్ళకి ఏదో ఒక విధంగా ఫ్యాన్లు కొనాలని అనుకున్నాను. కానీ నాకు అంత అవకాశం లేనప్పటికీ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మాది ఒక గ్రూప్ ఉంటుంది కదండి, ఆ గ్రూప్లో అయితే నేను మెసేజ్ అయితే పెట్టడం జరిగిందండి. ఆ మెసేజ్కి వెంటనే రిప్లై ఇచ్చారు, అమౌంట్ అయితే పంపించారండి. ఒక ఫ్యామిలీ మొత్తం కూడా ఒక ఫ్యాన్కి సహాయం చేశారండి. అలాగే ఇంకొక ఫ్యాన్కి అయితే ఇంకొక కుటుంబం, అలాగే ఇంకొక కుటుంబం, నాది ఒక ఫ్యాన్లో అయితే మేము ముగ్గురు అమౌంట్ అయితే వేసామండి. ఇలా ఫ్యాన్లు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాదండి, వీళ్ళకైతే చాలా అంటే చాలా ఇంకా ఇబ్బందులే ఉన్నాయండి. మనం ఒకటని చెప్పుకోలేము, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు బట్టి మీకు తెలుస్తుంది వీళ్ళున్న పరిస్థితి ఎలా ఉంది అన్నది. కాబట్టి వీళ్ళకి చాలా అవసరాలే ఉన్నాయండి. దయచేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే వీళ్ళకి సహాయం చేయాలి అనుకుంటే వీళ్ళకి ఏదైనా సరే మీ తరపున మీ గుర్తింపుగా మీ పేరు కూడా రాసి పెట్టడం జరుగుతుందండి. మీ గుర్తింపుగా వాళ్ళకి ఏదైనా వస్తువు ఉండాలన్నా సరే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీకు మీరు ఇంకా వివరంగా తెలియాలి అనుకున్న వారు తప్పకుండా మీరు నాకు కాల్ చేస్తే మీకు వివరంగా చెప్పడం కూడా జరుగుతుందండి. వీళ్ళకి మీరు మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయవచ్చు. లేదా మేము చేస్తున్న అన్నదానానికైనా ప్రతి గురువారం మేము అన్నదానం చేస్తాం కదండి, దానికైనా సరే మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయొచ్చండి. ఈరోజు నేను కనిపించట్లేదు అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే ఈ రోజు అంటే ఈ రోజు కాదులేండి, వీడియో ఈ రోజు పెడతాను కాబట్టి ఈ రోజు అని చెప్పి అన్నాను. కానీ ఇది మొన్న జరిగిందండి అన్నదానం. కానీ నాది ఒక వాయిస్ ఫోన్లో వాయిస్ పెట్టడానికి చిన్న ప్రాబ్లం వల్ల నేను సరైన వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. ఈ మధ్యన టైంతో టైము వీడియోస్ రావడం లేదు కదా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం చిన్న ప్రాబ్లం అండి. నేను వీడియోలు చేసేటప్పుడు నాకు ఒక చిన్న ప్రాబ్లం రావడంతో ఏంటంటే నేను వీడియో అయితే చేయలేకపోతున్నాను. అందుకే ఈ వీడియో మొన్న పెట్టవలసింది ఈ రోజు పెడుతున్నానండి.
అలాగే ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఆలోచించండి వీళ్ళ గురించి. మీ ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ ఏదైనా జరుగుతూ ఉంటుంది కదండి, పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, లేదా పెద్దల సందర్భంగా కానీ ఏదో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అయ్యో మనం చేద్దాం అనుకుంటాము, కనీసం వీళ్ళు మన ఊర్లో కూడా ఎక్కడ కూడా లేరు అనుకుని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మీరు అమౌంట్ పంపించారు అంటే కనుక మేము తప్పకుండా మీ తరపున మీ పేరు మీద అయితే మేము అన్నదానం చేయడం జరుగుతుందండి. ప్రత్యేకతంగా మీ పేరు మీద ఒక్క రోజు అంటూ ఉంటుంది కదండి, ఏదైనా ఫంక్షన్ అంటే మనకి ఒక పలానా రోజు అనేది ఉంటుంది కదండి, ఆ రోజు చెయ్యాలి అని చెప్పినా సరే మేము తప్పకుండా చేస్తామండి. లేదా మేము చేస్తున్న ప్రతి గురువారం చేసినా సరే పర్వాలేదు అనుకున్నా సరే ఓకే అండి, మేము చేస్తాము. మీరు ప్రత్యేకతంగా మీ పేరు మీద చేయాలి అనుకుంటే ఇంత అమౌంట్ అవుతుందండి. లేదా మేము చేస్తున్న అన్నదానానికి మీరు సహాయం చేయాలి అనుకున్నవారు మీకు తోచినంత వరకు అయితే సహాయం చేయవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, చాలామంది మనలో మనం చాలామంది అనుకుంటూ ఉంటాం కదండి, మనం ఈ కులం అంటే వాళ్ళు వేరే కులం వాళ్ళు కదా, వాళ్ళతో మనం ఎక్కువగా ఉండకూడదు అని ఇలా ఇలా కొంతమంది అనుకుంటారు. అందరని నేను చెప్పనండి, అందరూ అందులో సగం మంది అయితే అందరూ ఒకటే అని అనుకుంటారు. కానీ ఇంకొంతమంది అయితే కనుక అంటే కులం వేరే అని చెప్పి ఇలా ఇలా కొంతవరకు ఇలా ఆలోచిస్తూ ఉంటారండి. కానీ మన బాబా గారు మనకి చెప్తున్నది ఏమిటి అంటే, మనం ఎవరైతే వేరే కులం అని చెప్పి మనం వేరే దూరంగా ఉంచుతామో వాళ్ళ నుండే మన బాబా గారు మనకి చూపిస్తున్న మార్గం వాళ్ళ నుండే దొరుకుతుందని చెప్తున్నారు. వాళ్ళ నుండే బాబా గారు ఇస్తున్న అదృష్టం అనేది మన దాకా రాబోతుందని మన బాబా గారు అయితే చెప్తున్నారండి. ఎవరు కూడా ఈ అవకాశం అయితే వదులుకోకండి ఫ్రెండ్స్. అది మీకు బాబాగారు పంపించే అదృష్టం ఏ రూపంలో అయినా సరే రావచ్చండి. అంటే చూడండి, మీ ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదండి, వేరే వాళ్ళు ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళ నుంచి అయినా మీకు రావచ్చు. అంటే ఎలా అంటే ఫ్రెండ్స్, మీరు ఏదో ఒక ప్రాబ్లంతో బాధపడుతూ ఉండొచ్చు. అంటే భార్యాభర్తల సమస్య కానీ, లేదా ప్రేమికుల సమస్య కానీ, ఆస్తుల సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందుల సమస్యలు కానీ, ఇంట్లో కుటుంబ సభ్యుల సమస్యలు కానీ, ఏ సమస్య అయినా సరే మన బాబా గారు చెప్తున్నది ఏమిటి అంటే, వేరే వాళ్ళ నుంచి అయితే మనకి సహాయం అందుతుంది, అదృష్టం అనేది రాబోతుంది అని చెప్తున్నారండి. అది ఎలా అంటే, మీరు ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నారో దానికి వాళ్ళు పరిష్కారం అయితే వాళ్ళే చూపిస్తారు అని చెప్తున్నారండి. బాబా గారు వాళ్ళ నుండి అయితే చేయిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు సింపుల్గా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అనుకోండి, ఇప్పుడు భార్యాభర్తల సమస్య అనుకోండి, భార్యాభర్తలు ఇలా గొడవ పడుతూ ఉండడం వల్ల ఒక్కొక్కరు ఒకరి మీద ఒకరికి కోపం ఇవన్నీ ఉండడం వల్ల ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉందంటే, అందులో భార్య భర్త గురించి అయినా లేదా భర్త భార్య గురించి అయినా సరే ఇట్లాగా బయట వాళ్ళకి చెప్పుకునేటప్పుడు బయట వాళ్ళు ఏ విధంగా చెప్తారంటే, లేదు నువ్వు పొరపడుతున్నావు, నువ్వు అనుకునే వ్యక్తి అలాంటి వాళ్ళు కాదు, నువ్వు పొరపడుతున్నావు, ఒక్కసారి నువ్వు ఒక మెట్టు దిగి నువ్వు మంచిగా మాట్లాడి చూసావంటే నీ జీవితం చక్కపడుతుందేమో, నువ్వు ఈ విధంగా చేసావంటే కనుక నువ్వు కోరుకున్నట్టుగానే నువ్వు నీ భర్తతో కానీ లేదా నీ భార్యతో కానీ నువ్వు సంతోషంగా ఉంటావు అని ఇలా మంచి మంచి సలహాలు కూడా ఇస్తూ ఉంటారండి. అంటే చాలామంది ఉంటారండి. అంటే కొంతమంది ఏంటంటే మనల్ని విడగొట్టడానికి కొంతమంది చూస్తారు, కానీ ఇంకొంతమంది అయితే మనల్ని చూసి బాధపడుతూ వాళ్ళు మనల్ని కలపడానికి అయితే కొంతమంది చూస్తూ ఉంటారండి. వాళ్ళు ఎవరంటే మన సాయి బంధువులండి. ఆ సాయి ఇచ్చిన రక్త సంబంధం అండి. మనం ఎవరైతే మనం బాధపడుతున్నప్పుడు ఎవరైతే మనకు వచ్చి సహాయం చేస్తారో వాళ్ళు ఆ దేవుడిచ్చిన బంధమండి. కాబట్టి వాళ్ళ మాటని ఏమాత్రం కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదండి. వాళ్ళెవరో మనకి చెప్పడం ఏంటి, వాళ్ళ మాట మనం ఎందుకు వినడం అని చెప్పి ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదని మన బాబాగారు అయితే చెప్తున్నారండి. అలాగే ఆస్తి పంపకంలో కూడా ఎవరిదో ఒకరిది సహాయం అయితే మనకి అందుతుందండి. అంటే ఎవరో ఒకరు సలహా అయితే మనకి ఇస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఇట్లాగా అన్న తమ్ముళ్ళ మధ్యన, ఇలాగ కుటుంబం మధ్యన మనకు రావాల్సిన ఆస్తి రాకపోవడం, ఇలా ఆగిపోవడానికి ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనం బాధపడుతున్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి మనకు ఒక మంచి సలహా ఇవ్వడం జరుగుతుందండి. ఆ సలహా కనుక మనం విన్నామంటే కనుక మనం అనుకున్న ఆస్తి, మనకు రావాల్సిన ఆస్తి అయితే అది మన దాకా వస్తుందని మన బాబా అయితే చెప్తున్నారండి. ఎవరు చెప్పిన మాట అయినా సరే దాన్ని విడిచిపెట్టద్దు, ఏదైనా సరే ఆలోచించమని చెప్తున్నారు. అది మనకు బాబా గారు అందిస్తున్న ఒక గొప్ప అవకాశం, ఒక గొప్ప అదృష్టం కింద భావిద్దాము ఫ్రెండ్స్. అలాగే ప్రేమికుల మధ్యన ఒకరికి ఒకరిపైన ఒకరికి కోపం విడిగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వేరే వాళ్ళు బయట వాళ్ళే కదండి, మన బంధువుల్లో కూడా కాదు. స్నేహితులు అంటే ఎక్కడెక్కడో ఉండి పరిచయం అయిన వాళ్ళు స్నేహితులు అంటారు, ప్రాణమిత్రులు కూడా అంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే వీళ్ళు చెప్తే మనం వినడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు చెప్పడం వల్లే మనం అనుకున్నది సాధించగలమండి అని మన బాబా గారు అయితే చెప్తున్నారు. మీ మధ్యన ఉన్న ఫ్రెండ్స్ ద్వారాగా ఒక్కసారి వాళ్ళు చెప్పే మాట ఏదైతే ఉందో అది ఒక్కసారి మీరు వినండి. అది వినేటప్పుడు ఒకసారి ఆలోచించండి, వాళ్ళు చెప్తున్నది కరెక్టా రైటా, అసలు అవతల పక్క ఉన్న మనసు గురించి కూడా మీరు ఒక్కసారి ఆలోచించారంటే మీ ఫ్రెండ్స్ మీ చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీకే తెలుస్తుందండి. అలాగే కుటుంబంలో కూడా చాలా గొడవలు వస్తూ ఉంటాయి కదండి. అంటే ఉమ్మడి కుటుంబం ఉంటుంది కదండి, పెద్ద కుటుంబం, అత్తయ్య గారు మామయ్య గారు ఇలా తోటి కోడళ్ళు బావలు మరుదులు అని చెప్పి వీళ్ళందరూ కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళందరి మధ్యన ఎలా అంటే ఒకరికి ఉద్యోగం ఉంటుంది, ఒకరికి ఉద్యోగం ఉండదు. నెక్స్ట్ ఒకరికి కొంచెం ఏదైనా వస్తువులు అంటే బంగారం ఇలాంటివన్నీ ఒకరికి ఉంటే ఇంకొకరికి లేకపోవడంతో ఇలాగ అనేక రకమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒకరు ఏం పని చేసినా సరే ఇంకొకరికి ఆ పని నచ్చకపోవడం, ఇలాగ ఒకరి పని ఇంకొకరు చేయడం ఇష్టం లేకపోవడంతో ఒకరిపైన ఒకరు గొడవ పడుతూ రోజు ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట.
వాళ్ళలో ఏంటంటే వాళ్ళలో వాళ్ళని ఒకటిగా కలపడానికి వేరే వాళ్ళ నుంచి కూడా సహాయం అయితే అందుతుంది అని మన బాబా గారు అయితే చెప్తున్నారండి. అలా బంధువుల మధ్యన ఏ గొడవ లేకుండా సంతోషంగా ఉండి ఒకటిగా ఉంటే కనుక వాళ్ళ నుంచి ఒక గొప్ప అదృష్టం రాబోతుందని మన బాబా గారు అయితే చెప్తున్నారండి. బయట వాళ్ళైతే కొన్ని సలహాలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారండి. వాళ్ళు చెప్పింది కోపపడకుండా శ్రద్ధగా వినమని అయితే చెప్తున్నారండి. అసలు వాళ్ళు ఏం చెప్తున్నారో చూడమంటున్నారు. వాళ్ళు చెప్పేది కూడా అసలు అది ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా ఆలోచించమంటున్నారండి మన బాబా గారు అయితే. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన సాయి అందించిన సందేశం. అలా ఎవరికున్న ప్రాబ్లమ్స్కి అలా వేరే వాళ్ళు అంటే బయట వాళ్ళు, బంధువులలో కాకుండా బయట వాళ్ళ నుంచి అయితే మనకు ఒక శుభవార్త అయితే వస్తుంది, అదృష్టం అంటూ వస్తుంది. అంటే ఎలా ఏంటనేది నేను మీకు వివరంగా చెప్పాను కదా ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా బయట వాళ్ళు మీకు ఏ విషయంలో అయినా సరే సలహా ఇచ్చేటప్పుడు, మాట్లాడేటప్పుడు అది ఎంతవరకు ఏంటి అన్నది శ్రద్ధగా వినమని అయితే చెప్తున్నారండి. వాళ్ళు ఏం చెప్పేది కూడా నిర్లక్ష్యం చేయొద్దు. వాళ్ళ నుండి అయితే మన బాబాగారు మనకి అదృష్టం అయితే కలిగిస్తున్నానని మన బాబాగారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ అన్నదానం గురించి ఆలోచించండి.